జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఎంబెర్మాన్ తిరువడిగళే శరణం, ఆచార్య తిరువడిగళే శరణం. మీ అందరికీ కూడా వైశాఖ pournami శుభాకాంక్షలు. అమ్మ, మీ అందరికీ నేను వీడియో ఎప్పుడో చేశాను, మరి మీ టైమో ఇంకోటో నా టైమో తెలియదు, కానీ అది మొత్తానికి ఏదో ప్రాబ్లం వలన అది రావడం ఇదయింది, ఇబ్బంది అయింది. సరే, అందు గురించి కనీసం కొంతమంది అయినా చేసుకోగలుగుతారనేసి నేను చేస్తున్నాను. అలాగే మీకు వచ్చేటప్పటికి చాలామంది ఏలూరులో అపాయింట్మెంట్స్ ఎప్పుడు ఇస్తారమ్మా, ఎప్పుడు ఇస్తారమ్మా అనేసి అంటున్నారు. ఏలూరులోకి వచ్చేటప్పటికి మే 28వ తారీఖు మంగళవారం నాడు నేను ఏలూరు ఆఫీస్లో ఉంటాను. మీకు ఎవరికైనా కావాలి అని అనుకుంటే కనుక డైరెక్ట్ అపాయింట్మెంట్లు తీసుకోండి. అలాగే మీకు హైదరాబాద్ వచ్చేటప్పటికి వచ్చే నెలలో ఎప్పుడు వస్తానన్నది నేను చెప్తాను. ఫోన్ అపాయింట్మెంట్లు కావాలనుకున్నా సరే తీసుకోండి. అలాగే మీకు వైశాఖ pournami కి మీకు కొంచెం గమ్మును చూసుకుని ఒకవేళ ఎవరికైనా వీడియోలు వెళ్ళకపోతే కనుక పంపించుకోండి. కావాల్సినవి ఏంటి అని అంటే ఫస్ట్ కొమ్ము శనగలు ఒక 300 గ్రాములు కొమ్ము శనగలు తెచ్చుకోండి. తర్వాత మామిడి పళ్ళు తెచ్చుకోండి. తర్వాత పులిహార చేసుకోవాలి, పరవన్నం చేసుకోవాలి. తర్వాత అదేంటి ఎల్లో కలర్ క్లాత్ ఒకటి తెచ్చుకొని చక్కగా పక్కన పెట్టుకోండి. ఎందుకనంటే వైశాఖ pournami అంటే మామూలు కాదండి. ఎన్నో రకాల కష్టాలు మనకి డబ్బు గురించే వస్తాయి. కాబట్టి ఆ డబ్బు పరమైన ఇబ్బందులు ఏమున్నా సరే తొలగిపోయి భగవంతుణ్ణి స్వామి దగ్గరికి చేరుస్తాడు. వైశాఖ మాసంలో చూడండి, చాలామంది భగవంతుడికి కళ్యాణం జరుగుతుంటుందన్నమాట. అయితే మీరేం చేస్తారంటే వైశాఖ మాసం చాలా చాలా విశేషమైన మాసం, కానీ నేను చేయటానికి కూడా నాకు అవ్వలేదు. మామిడి పళ్ళ గురించి వీటి గురించి చెప్పేదాన్ని. సరే, మీకు వీలుంటే నాకు వీలుంటే నేను చెప్తాను. అయితే ఏం చేయాలి అని అంటే ఇవన్నీ తెచ్చుకున్న తర్వాత మీకు ఆల్రెడీ తెలుసున్న విషయమే కాబట్టి ఏం చేస్తారంటే అభిషేకానికి చక్కగా సిద్ధం చేసుకుని ఫస్ట్ అమ్మవారికి మల్లెపూలు కూడా తెచ్చుకోండి. చక్కగా మల్లెపూలు నిండుగా మీరు అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత అమ్మవారికి ఫస్ట్ అభిషేకం చేయడానికి సిద్ధం చేసుకునేటప్పుడు అభిషేక జలం కూడా తెలుసు కదా. చేసుకున్న తర్వాత మీరు ఏం చేస్తారు అని అంటే ఫస్ట్ పసుపు గణపతిని చేయండి. హరిద్ర గణపతిని చేసి ఆ గణపతికి కూడా ఎక్కడైనా సరే గరిక పూసలు ఉంటే గనక గరికని తీసుకొచ్చి ఆయనకి 16 నామాలతోటి మీ సంకల్పం, మీకు ఏం కావాలో, డబ్బు కావాలా, ఆనందం కావాలా, భార్యాభర్తల సుఖం కావాలా, ఇలా ఏది కావాలన్నా సరే నాకు కావాలనేసి అమ్మని అడుగుతున్నాను, స్వామిని అడుగుతున్నానని చెప్పుకుని మీరు ఏం చేస్తారు అని అంటే ఆ గరిక పూసలతోటి స్వామివారికి 16 నామాలతోటి మీరు అర్చన చేసుకోండి. చేసుకున్న తర్వాత మీరు అరటిపళ్ళు, తర్వాత బెల్లం ముక్క స్వామివారికి నివేదన చేసేయండి. చేసిన తర్వాత అప్పుడు మీరు అభిషేకం చేసుకోండి. అభిషేకం ఎలా చేస్తారు అంటే మీరు ఈ వీటిలన్నిటితోటి కూడా అన్ని జలాలు కూడా గంగా, యమున, సరస్వతి, నర్మదా ఈ నీళ్ళన్నీ అందులోకి ఆవాహన చేసుకుని అప్పుడు మీరు అభిషేకం చేసేటప్పుడు అదేంటి స్త్రీ సూక్తంతో పురుష సూక్తంతో చేసుకోండి. కానీ మీకు చదవటం రాదు ఒకవేళ, ఎందుకని అంటే కొన్ని కొన్ని స్వరాలు తర్వాత కొన్ని స్పెల్లింగ్ మిస్టేక్స్ రాకుండా చదువుకోగలిగితే చదువుకోండి. లేదు అని అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే చక్కగా పండితులు చదివిన ఆడియోని పెట్టుకుని చక్కగా అభిషేకం చేసుకోండి. చేసుకున్న తర్వాత అప్పుడు తీసేసి శుభ్రంగా తుడిచి ఆ నీటిని పక్కన పెట్టుకుని అప్పుడు గంధం, కుంకుమ ఇవన్నీ పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒక ప్లేట్లో చక్కగా అదేంటి అమ్మవారి కాయిన్స్, వెంకటేశ్వర స్వామి కాయిన్స్, గోదాదేవి కాయిన్స్ ఇవన్నీ మళ్ళీ చక్కగా లక్ష్మీనారాయణల కాయిన్ ఉంది, ఇవన్నీ పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేస్తారంటే అమ్మవారికి మల్లెపూలు తీసుకురమ్మన్నాను కదా, ఈ మల్లె పువ్వులు శనగలు, మీకు శనగలు ఉన్నాయి కదా మీ దగ్గర, ఆ శనగలతోటి ఈ మల్లెపూలతోటి కొంచెం శనగలు తీసుకోండి, కొంచెం మల్లెపూలు తీసుకోండి. తీసుకుని ఏం చేస్తారంటే అమ్మవారికి మీరు అష్టోత్తరం చేసుకోండి. ఓం ప్రకృతి నమః, ఓం వికృతి నమః అనేసి చేసుకోండి. చేసుకున్న తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా అలాగే చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏం చేస్తారంటే మీరు అక్కడ కూర్చుని మహాలక్ష్మి అష్టకాన్ని 3 సార్లు, వెంకటేశ్వర స్వామి వజ్రకవచాన్ని 3 సార్లు చదువుకుని ఇంకా మీరు ప్రసాదం ఏది పులిహారి కంపల్సరిగా పులిహార పెట్టాలి, మామిడి పళ్ళు పెట్టాలి, అరటి పళ్ళు పెట్టాలి, పరవన్నం మధురంగా చేసుకుని పరవన్నం పెట్టాలి. వీటిలన్నిటిని కూడా నివేదన చేసేసి చక్కగా శుభ్రంగా తలుపులు అవి వేసేసి బయటికి వెళ్ళి కొంచెం సేపు ఆగిన తర్వాత లోనకి రండి. లోనకి వచ్చి తలుపు కొట్టి లోనకి వచ్చాక మళ్ళీ ఆ పరవన్నాన్ని తీసుకుని ఏం చేస్తారంటే పరవన్నాన్ని మీ దగ్గర మామిడి పళ్ళు ఉన్నాయి కదా, ఆ మామిడి పళ్ళని తీసుకెళ్ళి బయట ఒక పళ్ళెంలో చంద్రుడికి చూపించండి. చంద్రుడికి చూపించి 2 అగరత్తులు చూపించి, తండ్రి నీ చల్లని దీవెన మా మీద కురిపించిన ఆయన, యో ఈ ప్రసాదాన్ని స్వీకరించు, ఈ ప్రసాదంలోకి నీ కిరణాలు ప్రసరించు తండ్రి అనేసి దండం పెట్టుకుని ఒక ఇంచుమించుకు ఒక పావుగంట వదిలేయండి. వదిలేసిన తర్వాత అప్పుడు ఆ ప్రసాదాన్ని తీసుకొచ్చుకుని మీరు ఇంటళ్ళ పాతి స్వీకరించండి. తినేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ శనగలు మల్లెపూలు ఉన్నాయి కదా, అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత తెల్లవారితే మనకి మళ్ళీ లక్షవారం వస్తుంది. ఈ లక్షవారం మళ్ళీ ప్రొద్దుటే లేచి చక్కగా స్నానం చేసేసి దీపం పెట్టుకుని అప్పుడు ఈ శనగల్లో ఉన్న మల్లెపువ్వులన్నీ వేరి పక్కన పెట్టేసేసి ఈ శనగల్ని మీరు బీరువాలో ఒక మూట పెట్టుకునేటట్టు, దేవుడి దగ్గర ఒక మూట పెట్టుకునేటట్టు. మీకు వ్యాపార సంస్థలు ఉన్నాయనుకోండి, వ్యాపార సంస్థలు ఉంటే కనుక వ్యాపార సంస్థలో కొన్ని పెట్టుకునేటట్టు. లేదు మీ పర్స్ ఉంటుంది కదా, మీరు డైలీ ట్రావెల్ చేసే పర్స్ ఉంటుంది కదా, ఆ పర్సులో కొంచెం ఎక్కువ కాకుండా కొంచెం మూట కట్టుకుని పెట్టుకునేటట్టు. మీ ఇష్టం. మీరు డబ్బుల్ని ఎక్కడైతే స్టోర్ చేసుకుందాం అనుకుంటున్నారో అన్ని చోట్ల కొంచెం కొంచెం కట్టుకుని కణవాయి ఉన్నవన్నీ కూడా మూట కట్టేసి చక్కగా దేవుడి దగ్గర మీరు ఏం చేస్తారంటే ఎక్కడైనా ఒక ప్లేట్ వేసుకుని కొంచెం లోనకైనా పర్వాలేదు, కదపకుండా పెట్టేసుకోండి. అలాగే ఇవన్నీ ఏం చేస్తారు, ఇవన్నీ ఎప్పుడు చేయాలి అంటే మీరు ఉదయం 6 to 6:30 మధ్యలో వీటిని ఎక్కడికక్కడ సదిరేసుకోవాలి. సదిరేసుకున్న తర్వాత దేవుడి దగ్గర ఉన్న శనగలు ఉన్నాయి చూసారా, మీరు డైలీ పూజ చేసుకుంటారు కదా, ప్రొద్దుట సాయంత్రం పూజ చేస్తారు కదా, చేసుకునేటప్పుడు మళ్ళీ ఈ శనగలకి కూడా హారతి కానీ దీపం కానీ ధూపం కానీ చూపించుకుంటూ ఉండండి. ఇలా గనక చేసినట్టయితే వైశాఖ పౌర్ణమికి అమ్మ అనుగ్రహం, స్వామి అనుగ్రహంతో మీ ఇంట్లో డబ్బుల వర్షం కురుస్తుంది. అంటే ఒక మాట చెప్తున్నాను, కురుస్తుంది అని అంటే ఒక రకంగా ఏమీ చేయకుండా వచ్చేస్తుంది అని అనుకోకండి. కష్టే ఫలి, మనం కష్టపడాలి. కష్టపడిన తర్వాత అప్పుడు ఫలితాన్ని భగవంతుడికి వదిలేస్తే ఆయనే పంపిస్తాడు. అలాగా మీరు డబ్బులు వస్తాయి అంటే మీకు అవసరం ఒక 10,000 అవసరం అనుకోండి, ఆ 10,000కి గమ్ముని మీకు ఒక 5,000 రావచ్చు, లేదా 2,000 రావచ్చు, తర్వాతే స్లో స్లోగా రావచ్చు, ఇలాగనమాట. అంతేగాని వర్షం కురిసేస్తుందంటే ఒక్కసారి మూట వచ్చి పడిపోతుందని మాత్రం అనుకోకండి. ఏది ఏమైనా సరే నా స్వామి పాదాలు పట్టుకుని నేను చెప్తున్నాను, మీరు నమ్మి చెయ్యండి. ఈ వైశాఖ పౌర్ణమికి చెయ్యండి, వచ్చే వైశాఖ పౌర్ణమి మీ ఇష్టం, మీరు ఏది కోరుకుంటారో కోరుకుని చెయ్యండి, ఖచ్చితంగా స్వామి ఇస్తారు. కానీ సిన్సియర్గా చెయ్యండి. అలాగే గరిక ఉంది కదా, ఆ గరికను ఏం చేస్తారంటే తీసుకెళ్ళి తెల్లారి ఆవుకు పెట్టేయండి. ఇలాగ చేసుకుని చక్కటి అదృష్టాన్ని మీరు పొందుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మే 8వ తారీఖు మంగళవారం నేను ఏలూరులో ఉంటానమ్మా. డైరెక్ట్ అపాయింట్మెంట్లు కావాలి అనుకున్న వాళ్ళు ముందుగానే బుక్ చేసుకోండి, సరేనా? జై శ్రీమన్నారాయణ.